పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట పద్నాలుగవ కీర్తన చదువుకుందాం ఇప్పుడు. కృపగల దేవ, దయగల రాజా, నమ్మదగిన వాడ, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, నీ వాక్యం ధ్యానిస్తుండగా ప్రభువా, నీ వాక్యపు వెలుగులో ప్రభువా తండ్రి మేము సరిచేసుకుంటూ మా దీ జీవితాలు సంతోషంగా గడుపుటకు కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట పద్నాలుగవ అధ్యాయం చదువుకుందాం. ఐగుప్తులో నుండి ఇజ్రాయేలు, అన్య భాష గల జనులలో నుండి యాకోబు బయలువెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇజ్రాయేలు ఆయనకు రాజ్యమాయెను. సముద్రము దానిని చూచి పారిపోయెను, యొర్దాను నది వెనుకకు మల్లెను. కొండలు పొటేళ్ల వలెను, గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను. సముద్రమా, నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది? యొర్దాను, నీవు వెనుకకు మల్లుటకు నీకేమి తటస్థించినది? కొండలారా, మీరు పొటేళ్ల వలెను, గుట్టలారా, మీరు గొర్రె పిల్లల వలెను గంతులు వేయుటకు మీకేమి సంభవించినది? భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణకును. ఆయన బండను నీటి మడుగుగాను, చెకుముకి రాతి బండను నీటి ఊటలుగాను చేయువాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.